నా పేరు ketchela రంగారెడ్డి, CPIML mass line రాష్ట్ర నాయకులు. ఈ జూలై నెలలో వరదలు పెద్ద ఎత్తున పోటెత్తుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మధ్యాహ్నం కల్లా మొదటి హెచ్చరికను ప్రకటిస్తారని కూడా టీవీ వాళ్ళు ప్రచారం చేశారు, ఈటీవీ వాళ్ళు. పత్రికలు చూస్తే కూడా పెద్ద ఎత్తున వరదలు వస్తున్న పరిస్థితి ఉంది. ఇంకా వార్తలు ఏంటంటే నా ఉత్తరాది రాష్ట్రాల్లో, మహారాష్ట్రలో, బాంబే అటుకెళ్ళి పెద్ద ఎత్తున వరదలు ఉన్నాయని కూడా తెలుస్తుంది. అందుకని ఇలాంటి పరిస్థితుల్లో కూనవరం వరకు చాలా పెద్ద ఎత్తున వరదలు ప్రవహించే ప్రమాదం ఉంది. గోదావరి రోడ్డు ఏరియాలో ఉన్నటువంటి గ్రామాలు ప్రజలు మాత్రం భయకంపితులు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మేము కూడా మా పార్టీ తరఫున, ముఖ్యంగా నేను మన అశోక్ నగర్ కాలనీలోనే ఉంటున్నాం కాబట్టి భద్రాచలంలో ఈ వరద పరిస్థితి ఏంటని చెప్పి ఆ వార్తలు విన్న తర్వాత చూద్దాం అసలు పరిస్థితి ఏంటని చెప్పి వచ్చాను. వస్తే మాత్రం ఈ కట్ట, ఈ భద్రాచలం రక్షణ కోసం గవర్నమెంట్ ఏదైతే గోదావరి రోడ్డు వెంబటి కట్ట నిర్మించారో అది చాలా దారుణంగా ఉంది. గోడలు పగిలిపోయి ఉన్నాయి, ఒరిగిపోయి ఉన్నాయి, పడిపోయి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అట్నే రాళ్ళు, ఆ నీరు ఇంకకోకుండా పెట్టినటువంటి రాళ్ళు కూడా జారిపోయి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే ఈ కొత్త కాలనీ చివరి వైపున లీక్ అయిపోయి అటు పొలాల్లోకి వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. ఇది కొంచెం గవర్నమెంట్ చెప్పినట్టుగా, అధికారులు చెప్పినట్టుగా వరద పెరిగితే మాత్రం తడిసిపోయి మరింత ప్రమాదంగా పరిణమించే అవకాశాలు ఉన్నాయి. కనుక ప్రభుత్వం ఇప్పటికన్నా ఈ కట్టను గురించి ఏదో మాట్లాడుతున్నారు, ఏదో చేస్తున్నాం అంటున్నారు తప్ప ఇంతవరకు దీనికి మరమ్మతులు ఎండాకాలానికి పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పుడు ఏం చేస్తారో అది చాలా ఇబ్బందికరంగా ఉండే అవకాశం ఉంది. ఇప్పటికైనా గవర్నమెంట్ ఏ మేరకు సాధ్యమైతే ఆ మేరకు కట్టని మరమ్మతులు చేసి పటిష్టం చేయాల్సిన అవసరం ఉంది. అట్లా భద్రాచలం వాసులకి, కొత్త కాలనీ వాళ్ళకి, అశోక్ నగర్ కాలనీ వాళ్ళకి, ఏటపాక గ్రామానికి సంబంధించి కొంచెం రక్షణ చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. అట్లా ఈ ప్రాంతాన్ని, ఈ మూడు ప్రాంతాలని రక్షణ కోసం కరకట్ట పనులుగా పటిష్టం చేస్తే మాత్రం భద్రాచలంగా రక్షణగా ఉంది. అట్లా వెనక వైపు కూడా కట్ట ప్రారంభించారు, కానీ ఏవేవో కారణాల పేరుతోటి ఆ పనులు కూడా జరగటం లేదు. అట్లా కాకుండా గవర్నమెంట్ అవసరమైన నిధులు కేటాయించి మాటల్లో కంటే చేతల్లో నిరూపించి ప్రజల ప్రాణాలు, ఆస్తి నష్టాలు, ప్రాణ నష్టాలు జరగకోకుండా పటిష్ట చర్యలు తీసుకోవాలని చెప్పి మా పార్టీ తరఫున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మంత్రులు కూడా ఈ జిల్లాలో ఖమ్మంలోనే ఉంటున్నారు, ప్రభుత్వ అధికారులు కూడా ఉంటున్నారు, వీళ్ళు కూడా మాట్లాడుతున్నారు వరదల గురించి సమీక్షలని. ఈ సమీక్షలతో సరిపుచ్చుకోకుండా ఈ ఆచరణలో నిజమైనటువంటి పరిరక్షణ కోసం, సహాయక చర్యల కోసం, ప్రాణరక్షణ కోసం చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మాత్రం ఆ తర్వాత పరిణామాలకి ఈ ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాం.